అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో వరకు లాస్ట్ వరకే చూడు. ముందు డేట్ చూద్దాం. సరుకులు మార్కెట్కి ఈరోజు సరుకులు ఎలా ఎన్ని వచ్చినాయి, ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా వివరించడం జరుగుతుంది, రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా. ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సోమవారం నాడు ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి గుంటూరు మార్కెట్కి లోపలికి లక్ష నలభై వేలు టిక్కు వచ్చినాయండి. ఎందుకంటే కొంత బయట కూడా గో గోడౌన్లలో దిగుతున్నాయి. ఏదైనా లక్షన్నరకైతే తగ్గే ప్రసక్తి లేదు. ఈరోజు సరుకులు అయితే బాగా వచ్చినాయి. సరే, సరుకులు బాగా వచ్చినాయి కదండి, మరి మార్కెట్ ఎలా ఉందంటే ఈ విధంగా జరిగిందండి. నేనైతే మొత్తం విశ్లేషించి మొత్తం తిరిగి మీకు పక్కా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేది చూసేద్దాం. చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోతున్నారండి, వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్లో ముందుగా మనం Kurnool D D Kurnool D D market చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం అండి. పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా బెస్ట్ వేస్తున్నారు. పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అండి. తర్వాత three four one three four one market అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందల దాకా, పద్నాలుగు వేల దాకా బెస్ట్లు వేస్తే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అయితే జరుగుతున్నాయి మార్కెట్లో. టోటల్గా మార్కెట్ టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. చాలామంది నిన్న మొన్న కూడా కామెంట్లు పెట్టారండి, చైనాకి ఎక్స్పోర్ట్ వచ్చింది, బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ వచ్చిందంట కదా అని. ఎక్స్పోర్ట్ వస్తే ఆటోమేటిక్గా మార్కెట్ ధరలు అనేవి పెరగటం జరుగుతుంది. మార్కెట్ పెరిగినప్పుడు మీకు తక్షణమే రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. మార్కెట్ ఎక్స్పోర్టర్స్ రానప్పుడు మనం ముందుగా నిర్ణయించటం అది తప్పండి. మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజు మీకు వివరించడం జరుగుతుంది. తక్షణం మార్కెట్ పార్టీలు వచ్చినప్పుడు బంగ్లాదేశ్ కావచ్చు, చైనా కావచ్చు, మార్కెట్ ఆటోమేటిక్గా పెరిగిద్ది. ఇదే గుర్తు పెట్టుకోండి రైతు సోదరులు. ముందుగా ఊహించుకోవటం కూడా కరెక్ట్ కాదు, ముందుగా చెప్పటం కూడా కరెక్ట్ కాదు అది. ఇంకా తర్వాత రకం నెంబర్ ఫైవ్. నెంబర్ ఫైవ్ చూసుకుంటే మార్కెట్లో ఈరోజు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేలు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి స్టార్ట్ అయ్యే డీలక్స్లు పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి సార్. తర్వాత Three double five Byadgi, three double five Byadgi అటు ఎనిమిది వేల ఐదు వందల కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం. హైయెస్ట్ మార్కెట్ ఏంటండి అనుకుంటే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు అండి డీలక్స్. మధ్యలో తొమ్మిది పదివేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే ఇంకోటండి, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్గి సూపర్ క్వాలిటీ అయితే పన్నెండు వేలు దాకా ఉండే అవకాశాలు ఉన్నాయి, కానీ లేవండి. సింజెంటా బ్యాడ్గి చూసుకుంటే అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల కాడి నుంచి మొదలై తొమ్మిది వేల దాకా మీడియం, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు అండి. Two zero four three quality పరంగా బాగుంటే సేల్స్ బాగానే ఉంది, కానీ అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు డీలక్స్లు. పదమూడు వేలు పైన బాగా కొద్దిగా చాక్లెట్ కలర్ ఉండి బాగా సైజు రంగు అంతా బాగుంటే వంద రెండు వందలు తేడా ఉంటుందండి. పెద్దగా నాలుగైదు వందలు రేటు తేడా ఉంటుంది ఏ రకానికైనా సరే. రైస్ వదులు గుర్తు పెట్టుకోండి. ఎక్కడన్నా ఒక లాటు పెచ్చు రేటు వేసారంటే ఒక లాటు రెండు లాట్లే, రెండు మూడు వందలు అన్నిటికీ ఉండదు. జనరల్గా జరిగే మార్కెట్ పదమూడు వేలు మార్కెట్ అండి టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత తేజ, తేజ మార్కెట్ అనేది కూడా స్టడీ మార్కెట్టే. ఈరోజు మార్కెట్ అయితే అటు పది ప పదకొండు వేలు కాడి నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా, పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్లు. సూపర్ అయితే బాగా క్వాలిటీ పరంగా దేశవాళికి దేశవాళి ఆరు రూపాయలు ఏడు రూపాయలు, ఇంక లేదు ఇంకొక రూపాయి వచ్చు. అంతేగాని జనరల్గా మార్కెట్ ఐదు ఆరు రూపాయలు అనుకోండి. పెచ్చు రేట్లు అనేవి నలభై అనేది ఇవన్నీ మార్కెట్లో జరగట్లేదండి. ఎక్కడన్నా ఒక లాట్ జరిగినా అది ఆ లాట్ వరకే. జనరల్గా మార్కెట్ పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అట్లా జరుగుతుంది. తర్వాత two three thirty four super ten దేశవాళ రకాలు మీడియం క్వాలిటీలు చూసుకుంటే మార్కెట్లో తొమ్మిది వేలు కానించి మొదలై లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ పదమూడు అండి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు. బంగారం చూసుకుంటే అటు ఎనిమిది వేల ఐదు వందల కానించి మొదలై లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు అంటే స్టడీ మార్కెట్. తర్వాత ఇంత సరుకు వచ్చినా కానీ మార్కెట్ అనేది స్టడీ మార్కెటేనండి. లక్ష యాభై టిక్కి దాకా లక్ష నలభై వేలు వచ్చినాయి. తర్వాత షార్క్ అటు తొమ్మిది వేలు కానించి మొదలవుతున్నాయి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే షార్క్ పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు, పదకొండు వేల ఐదు వందలు కొద్ది బద్ద టైపు సన్న కత్తి ఉంటే పన్నెండు, ఏదైనా వంద రెండు వందలు పైన సన్న కత్తి అయితే. తర్వాత రోమీ టూ సిక్స్ అండి. రోమీ టూ సిక్స్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు మీడియం క్వాలిటీలు చూసుకుంటే మార్కెట్లో అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు మీడియం అండి. పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు, పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలు ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందలు అనుకోండి. పదమూడు అనేది గోల్డ్ స్పాట్ కలరు బాగా షైన్ ఉండి తెల్ల తొడుగు ఉంటేనే. తర్వాత ఈ ఆర్మూరు ఆర్మూరు మార్కెట్ చూసుకుంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై లోయెస్ట్ మీడియం, హైయెస్ట్ మార్కెట్ పది నుంచి పదివేల ఐదు వందలు డీలక్స్ అండి. పదివేల నుంచి మొదలై వంద, రెండు వందలు, మూడు వందలు, పదివేల నాలుగు వందలు, పదివేల ఐదు వందలు డీలక్స్. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు లోపు జరుగుతుంది టూ సెవెంటీ త్రీ కుబేరా అయితే పదివేలే. మిగతా ఈ నాన్ దాటి సీడ్ రకాలకు సంబంధించి క్రాసింగ్ సీడ్లు, క్లాసిక్, సంగం ఇవన్నీ కూడా ఈ రకాలన్నీ కూడా క్రాసింగ్ రకాలన్నీ కూడా మార్కెట్లో మెతక రకాలు కానీ ఈ ఉన్నాయి కానీ కొంచెం హడావుడిగా సేల్స్ ఉండదు. గరుకుదనం ఉంటే బాగానే ఉంటుంది, అది ఏ రకమైన కావచ్చు. ధర చూసుకుంటే ఎనిమిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదివేలు. ఈ క్లాసిక్ కానీ సంఘం కానీ ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా కొద్దిగా బాగుంటే ఈ క్లాసిక్ ఏంటంటే ఒకసారి థర్టీ ఫోర్లో మిక్సింగ్ టైప్లో ఉంటాయి, అది థర్టీ ఫోరా క్లాసిక్ అనేది అర్థం కాదు. అట్లాంటప్పుడు వంద, రెండు వందలు, మూడు వందలు పైన ఇవ్వండి. ఎల్లో మిర్చి విషయానికి ఈ మార్కెట్లో ధరలు. ఎల్లో మిర్చి విషయానికి వస్తే అటు పదమూడు పద్నాలుగు వేలు కాడి నుంచి పదిహేడు, క్వాలిటీ పరంగా మంచి కలర్ ఉండి ఎల్లో మిర్చి బాగుంటే కనుక పదిహేడు వేలు పైన ఈ విధంగా ఉండి. తాలు మార్కెట్ చూసుకుంటే తేజ తాలు అయితే అటు ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు, డెబ్బై ఐదు, ఎనిమిది వేలు లోపు జరుగుతున్నాయి. సీడ్ తాలు అయితే డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, మిగతా తాళన్నీ కూడా మార్కెట్లో ఈరోజు నాలుగు మూడు వేల ఎనిమిది వందలు, నాలుగు వేలు కానించి ఐదు వేలు, ఐదు వేల ఎనిమిది వందలు, ఆరు వేలు. కొంచెం మచ్చ టైపు, మచ్చలు మచ్చల టైపు ఉంటే ఏడు వేలు ఆ పైన జరుగుతున్నాయి, ఎనిమిది వేలు దాకా. థర్టీ ఫోర్ తాలు అయితే అటు మూడు వేల ఎనిమిది వందల కానించి ఐదు వేలు, ఐదు వేల ఎనిమిది వందలు. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.